Nellore Y S R Congress party city కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నెల్లూరు నగర నియోజకవర్గంలో విజయవంతం చేసిన ఐదవ డివిజన్ ఇన్ఛార్జ్ సానా బుచ్చిరెడ్డి గారిని division cooperative repeat division coordinator Ibrahim గార్లతో పాటు పలువురు వైసీపీ నేతలను Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy అభినందించారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కింద పూర్తి చేసిన రెండు వేల పత్రాలను వారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అందజేశారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుతో వైఎస్ఆర్సీపీ నేతలు ఉత్సాహంగా పనిచేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సకాలంలో పూర్తి చేస్తుండడం సంతోషకరమని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ప్రజల నుంచి కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుండడం అభినందనీయమని తెలిపారు. కోటి సంతకాల సేకరణ ఉద్యమం కార్యక్రమంతో ప్రభుత్వం ప్రైవేటీకరణ నియమాన్ని వెనక్కి తీసుకోక తప్పదన్నారు.
ఒక్కరంత
మీరు కొంచెం ఇటు వచ్చేసింది అన్న.
ఇట్లా ఒక్కరంత ఇట్లాంటి ఇట్లాంటి
ఇటు కూడా ఇటు సైడ్ రా నువ్వు కూడా.
అదే కదా.
జరుకో సెకండ్ కొంచెం జరుకో.
సైడ్ సైడ్
పట్టుకుందాం.
ఈ సైడ్ కొంచెం నువ్వుగానే ఇబ్రహీం కొంచెం పైకి లేపు.
చూడండి.
పైకి లేస్తే మొహాలు కనపడవు.
ఓకే.
ఇప్పుడు దీని మీద సైన్ చేయాలన్నా
దగ్గరికి వెళ్ళారు, దగ్గరికి వెళ్ళి
ఇటు తిప్పొద్దు, ఇటే నేనే తిరుగుతా ఇట్లా.
ముందుకు పో,
మీరు తెచ్చిందన్న మీకు కనపడదు.
వీడియో తీసి వాళ్ళ వాళ్ళ పన్నీలే.
తర్వాత సైడ్ కండి.
నా వి షేప్ రండి అన్న.
యూ షేప్ రండి.
సైడ్ రండి.
You brother.
నువ్వు ఇక్కడ కొంచెం జరుకో, ఆయన తెలుసు.
వైట్ షర్ట్
సరిపోద్ది.
ఇబ్రహీం రెండు మాటలు మాట్లాడతాడు, రికార్డ్ చేసుకొని చేసుకొని అది యాక్ట్ వాళ్ళందరికి పంపించింది.
అట్లా.
ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని, కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాకు ఈ రెండు వేల సంతకాల కోసం వెన్నుండి నడిపించారు. అదేవిధంగా సానా సుబ్బారెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ఐదో డివిజన్ ఇంచార్జ్ సానా సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో వార్డులోకి వెళ్ళి, ఇది మనకి రెండు వేల సంతకాలు కాదు, ఇవి కనీసం వెయ్యి గడప, ప్రతి ఒక్క గడపకి తిరిగి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ విధానాలు ఎలా ఉన్నాయి, పార్టీ పార్టీ పట్ల వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు, వార్డులో ఉండే ప్రతి ఒక్కరు నాయకులు, కార్యకర్తలు అందరి ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతిరోజు ఉదయం లేదంగానే ఈ మనం ప్రోగ్రాం అనుకున్నప్పుడు శేఖర్ కానీ, కామాక్షి కానీ, జ్యోతి కానీ, యోహన్ కానీ, మల్లిరెడ్డి గారు కానీ, వెంకీ కానీ, రెహమాన్ కానీ, ఆరిఫా కానీ, కోటి కానీ, వెంకటేష్, అనిలు, దాని తర్వాత పెంచిల్ పెంచిల్ రెడ్డి గారు కానీ, వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ వార్డులో ప్రతిరోజు తిరగడం, సపోర్ట్ చేయడం. వీధులకు వెళ్ళినప్పుడు రెస్పాన్స్ ఎలా ఉందంటే చాలా చక్కగా రిసీవ్ చేసుకొని, ఏంది, ఎందుకు ఇస్తున్నారు ఈ కరపత్రం అని చెప్పేసి అడిగి తెలుసుకొని మనకి వాళ్ళు సంతకాలు చేయడం జరుగుతుంది. అలాగే మనం ఐదో వార్డులో ఒక స్టాల్ ఏర్పాటు చేసినప్పుడు కొంతమంది మెడికల్ స్టూడెంట్ వెళ్తా వెళ్తా మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళు ఏంది మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఒక్క పదం చూసి మళ్ళీ రిటర్న్ వచ్చి వాళ్ళు సంతకాలు చేసి ఇవ్వడం చూసాం. మనకి రెస్పాన్స్ ఎలా ఉందంటే జనాభాలో చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు, చాలా చక్కగా ఉంది.